2023లో నాకు బాగా నచ్చిన సినిమా, బాగా గుర్తున్న సినిమా లవ్ టుడే. ఆ సినిమా తమిళం నుంచి తెలుగులో డబ్ అయింది. బట్ అది ఎక్కడ కూడా తమిళ సినిమాలాగా మనకు అనిపించదు. బట్ ఆ సినిమాకి వెళ్ళంగానే ఒక 5 నుంచి 10 నిమిషాలు ఈ సినిమాలో హీరో ఎవడు, హీరో ఎవడు అని వెతుక్కునే <laughs> కన్ఫ్యూజన్ ఉండింది. తర్వాత వీడే హీరో అని తెలిసిన తర్వాత, ప్రదీప్ రంగనాథన్ అతని పేరు. సో ఇతనే హీరో అని తెలిసిన తర్వాత ఆశ్చర్యపోతాం, ఏంటి ఈడి హీరోనా, ఇప్పుడు ఈ సినిమా మనం చూడాలా, అందరూ బాగుంది బాగుందంటే ఏదో వచ్చేసాము, సో ఇప్పుడు 2 గంటలు భరించాలా వీడిని అని అనిపించి, తర్వాత అక్కడ నుంచి అసలు హీరో అంటే వీడు కదా, ఒక ధనుష్ని చూసినట్టుంది. ఇంకా పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ లేదంటే సూపర్ స్టార్ వాళ్ళ కొడుకులు కూడా ఇంత బాగా యాక్టింగ్ చేయలేరేమో, అంత బాగా చేస్తున్నారు తిను అని చెప్పేసి మనం ఒక షాక్తో సినిమాని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇంటర్వెల్ టైంకి మనకు తెలిసిపోద్ది ఈ సినిమాకి ఇతను హీరో మాత్రమే కాదు, డైరెక్టర్ కూడా ఇతనే అని మనకు అర్థమైద్ది మనకున్న సినిమా నాలెడ్జ్. అప్పుడు ఆ షాక్ అనేది డబల్ త్రిబుల్ అయింది, ఎందుకంటే తన టాలెంట్కి, తన రైటింగ్కి, తన యాక్టింగ్కి. సో ఇప్పుడు తన హీరోగా వచ్చిన cinema Dragon, Return of the Dragon అని తెలుగులో పెట్టారు. సో మరి ఈ సినిమా ఎలా ఉంటుంది, ఖచ్చితంగా హిట్టే కొడతాడు, హిట్ పట్టా అనేది పక్కన పెడితే ఎంటర్టైన్ చేస్తాడనే నమ్మకంతోనే నేను ఈ సినిమాకి వెళ్ళాను. సో ఈ సినిమాలో కాన్సెప్ట్గా చూసుకుంటే మనం జస్ట్ ఇంటర్ 96 మార్క్స్తో పాస్ అయిన కుర్రోడికి ఒక అమ్మాయిని ట్రై చేస్తే పడదు, 3 సబ్జెక్టులు ఫెయిల్ అయినోడికి పడద్ది. సో బాగా చదువుకున్న వాళ్ళని ఏ అమ్మాయి దేకదు, అల్లరి చిల్లరగా తిరగాలి, పోకిరిలా ఉండాలి, అప్పుడే అమ్మాయిలు పడతారని మనోడు డిసైడ్ అయిపోయి సో ఇంజనీరింగ్లో ఒక చిల్లరగాళ్ళ తయారవుతాడు. స్టైల్ మెయింటైన్ చేయడం, స్మోకింగ్, డ్రింకింగ్, అమ్మాయిని ఫ్లర్ట్ చేయడం, అమ్మాయిలతో తిరగడం, ఇదే లైఫ్ స్టైల్, ఇదే లైఫ్ అనుకుంటాడు. సో అట్లాంటోడు వన్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యేసరికి అన్ని కూడా సబ్జెక్ట్స్ మనకి పెండింగ్ పడిపోయి, సో దానివల్ల మళ్ళా వాడి లైఫ్కి లవ్కి ప్రాబ్లం వచ్చి అక్కడి నుంచి తను ఏం తెలుసుకున్నాడు, తర్వాత ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి జాబ్ ఎలా సంపాదించాడు. సో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి జాబ్ సంపాదించడం చాలా ఈజీ, దాని తర్వాత ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ని ఎట్లా సాల్వ్ చేసుకున్నాడు, లవ్ని మళ్ళీ ఎట్లా సాధించుకున్నాడు. ఇంతే కాకుండా తన తండ్రి క్యారెక్టర్ చేసిన ఆయన అద్దరు కూడా వేశాడు, ఆయన క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ సినిమాకి, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఇట్లాంటివి ఎన్నో తెలుసుకోవాలి. ఇవే కాకుండా క్లైమాక్స్ లో ఒక మనం ఎవరో ఎక్స్పెక్ట్ చేయని ఒక మలుపు కూడా ఉండిద్ది, అది ఖచ్చితంగా మన హీరో గారి సినిమాలో, ప్రదీప్ రంగనాథ్ సినిమాలో ఖచ్చితంగా మలుపు అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అది ఉంటుంది. సో స్టోరీగా చెప్పుకుంటే ఇట్లాంటి నువ్వు చెప్పింది పెద్ద స్టోరీ ఏం కాదు కదా, ధనుష్ చాలా చేసాడు, ఇంకా చాలా మంది చాలా చేస్తారు, రొటీన్ స్టోరీయే కదా అనుకోవచ్చు. బట్ కథలు కొత్త రావండి, కొత్తలకి ఇచ్చిన ట్రీట్మెంటే, ఆ కథకి ఇచ్చిన ట్రీట్మెంట్ అనేది ఎంత కొత్తగా ఉందనేది మనం చూడాలి. సో అది మనం చూసినంతసేపు ఎక్కడా బోరింగ్ లేకుండా చాలా ఎంటర్టైన్మెంట్గా తీసుకెళ్ళాడు, చాలా ఎంటర్టైన్ చేస్తాడు, చాలా చోట్ల నవ్వేస్తాడు, ఫైనల్లీ లాస్ట్లో కొంచెం ఎమోషనల్గా తీసుకెళ్ళి ఏడిపిస్తాడు.
అండ్ హీరోయిన్ గా చేసిన అనుపమ పరమేశ్వరన్ గారిది పెద్ద లెంత్ క్యారెక్టర్ కాదు, కానీ తనకి చాలా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకొక అమ్మాయి ఎవరో హీరోయిన్ గా చేసింది, తన పేరు నాకు తెలియదు, ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇంకా సాంగ్స్ అయితే మరీ సూపర్ గా గుర్తుండిపోయే ఆల్బమ్స్ లాగా అయితే లేవు, కానీ సినిమాలో ఉన్నంతసేపు సోసోగా అలా వెళ్ళిపోతాయి. కథకైతే పెద్దగా అడ్డు అన్నట్టు ఒక సాంగ్ తప్ప వేరే ఏది అనిపించదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఇంకా మనోడి యాక్టింగ్ గురించి ఏమని చెప్తాము, అల్లరి చిల్లరగా తిరుగుతున్నప్పుడు అబ్బా ఈడే హీరోరా నాయనా, ఈడేంద్రా బాబు, ఈడి టార్చర్ అయిందిరా, ఈడిని లాగిపెట్టి ఒకటి కొట్టాలరా అనే స్టేజ్ నుంచి మళ్ళా సినిమా అయిపోయి ఫైనల్కి వెళ్ళే స్టేజ్కి పాపం వీడు ఇంతలా నలిగిపోతున్నాడే, వీడిని ఒకసారి హగ్ చేసుకుని నువ్వు ఓదార్చాలరా బాబు, ఓదార్చుదాము అని మన మనసు కనిపించద్ది. అంటే మనోడు యాక్టింగ్తో అక్కడ వరకు తీసుకెళ్ళిపోయాడు ఆడియన్స్ని. సో ఇంక ఈ సినిమా డైరెక్షన్ చేసిన డైరెక్టర్ ఆయన పేరు మరిమూత్, అశ్విత్ మరిమూత్. ఇతను ఇంతకు ముందు మన తెలుగులో కూడా వచ్చింది ఓ my God అని చెప్పేసి, ఆ సినిమా ఒరిజినల్ వర్షన్ తమిళ్లో కూడా తీసింది ఈయనే. సో ఆ సినిమా కూడా అంతే సరదా సరదాగా వెళ్ళిపోతూ లాస్ట్కి వచ్చేసరికి చిన్న ఎమోషన్ టచ్ ఉంటుంది. ఈ సినిమా కూడా అలాగే చేశారు. డైరెక్షన్ చాలా బాగుంది, కథ సింపుల్ కథని చాలా బాగా రైట్ చేశారు. సో ఆయన తమిళ్లో ఆ cinema oh my God hit అయిన తర్వాత చాలా మంచి ఆప్షన్స్ చాలా పెద్ద హీరోల నుంచి వచ్చినా కూడా లేదు ఈ కథకి వీడే హీరోగా సెట్ అవుతాడని చెప్పేసి మన రంగనాథ్ని పెట్టుకున్నారు. సో 100% ఈ కథకి న్యాయం చేయగలిగే హీరో మన వీడే. సో సినిమా చాలా చాలా బాగుంది. అంటే ప్రతి స్టూడెంట్ చూడాల్సిన సినిమా, యూత్ కి పిచ్చ పిచ్చగా నచ్చిద్ది, వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చెత్త రివ్యూలు అన్ని మానేసేయండి, అది లేదు ఇది లేదు అది ఇది చెప్పేవాళ్ళు చెప్తానుంటారు. బట్ సరదాగా మన లైఫ్ని మనం కాసేపు చూసుకున్నట్టు ఉండేది కాలేజీ లైఫ్. అది కావాలనుకుంటే మీరు ఎమ్మటే వెళ్ళి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి. సినిమా పేరు return of the dragon, dragon అనుకుందాం సింపుల్ గా. సో అది మ్యాటర్ తెలుసు కదా. నా పేరు king Satish. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.